పేదలకు నాణ్యమైన విద్య, వైద్యం అందినప్పుడే దేశం, రాష్ట్రం, గ్రామాలు బాగుపడతాయని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న ఎనిమిది వందల మంది విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తన సొంత ఖర్చులతో మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద విద్యార్థుల బాధలు తనకు తెలుసని, తాను నిరుపేద కుటుంబం నుండి వచ్చిన వ్యక్తినని అన్నారు. ఇదే కళాశాలలో తాను చదివానని, విద్యార్థులకు ఎలాంటి సౌకర్యాలైనా కల్పించడాన్ని తాను ముందుంటానని, విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తెచ్చిపెట్టాలని కోరారు. ఎమ్మెల్యే సహకారంతో పూర్వ విద్యార్థులు, దాతలు ముందుకు వచ్చి నూతన కళాశాలను నిర్మిస్తూనే తన సొంత ఖర్చులతో మధ్యాహ్నం భోజనాన్ని ఏర్పాటు చేయడంతో ఎమ్మెల్యేకు ప్రజలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ భోజనం చేశారు.
అన్న మాటల ప్రకారమే సెప్టెంబర్ ఫిఫ్త్న మా కాలేజీకి వచ్చి గురు పూజోత్సవం రోజున అందరికి సన్మానించి యాక్షన్ ప్లాన్ రూపంలో రూపుదిద్దుకొని దసరా తర్వాత శంకుస్థాపన చేశారు. మీకు తెలుసు కార్యక్రమం ఎలా జరుగుతుందో.
నేను చిన్ననాడు కాలంలో ఈ జూనియర్ కాలేజీని సిఈసి గ్రూప్ తీసుకొని ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా పాస్ కావడం జరిగింది.
కుమార్ కొంచెం పైకట్టు కుమార్.
ఆ రోజు నేను పేదరికంలో కొట్టుమిట్టాడుతూ ఇష్టపడి చదువుకోవడం జరిగింది. అప్పుడు కాలేజ్ చాలా బాగుండే. ఇప్పుడు ఈ కాలేజు శిథిలావస్థకు చేరుకుంది కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పత్రికా సోదరులు నా దృష్టికి తేవడం జరిగింది. వల్ల ఈ యొక్క జూనియర్ కాలేజీ పేదింటి విద్యార్థులు విద్యార్థులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. వాళ్ళకి సరి అయిన వసతులు లేవు, ల్యాబ్ లేదు, బాత్రూమ్ లేవు, సరిగా క్లాసులు కూడా సరిగ్గా లేవు, స్టాఫ్ కూడా చక్కగా లేదని చెప్పి చెప్తే ఖచ్చితంగా మనకు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని ఒక సంకల్పంతో మనం జూనియర్ కాలేజీను ఒక మరమ్మతులు చేపట్టాలని అనుకుంటే ఒక నూతనమైన అన్ని వసతులతో కూడి అందరి సహాయ సహకారాలతోని ఇలా తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఈ జూనియర్ కాలేజీ నిర్మాణం చేపట్టాలని ఒక ఆలోచనతో అందరం ఒక సంకల్పంతో పార్టీలకు అతీతంగా ఈ సమాజంలో అందరినీ ప్రభావితం చేస్తూ అందరినీ భాగస్వాములం చేస్తూ జూనియర్ కాలేజ్ నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అది యుద్ధ ప్రాతిపదికన కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఇంటర్మీడియట్ పిల్లలకు ఈ వొకేషనల్ పిల్లలు, పాలిటెక్నికల్ పిల్లలు అందరూ కూడా ఇక్కడనే చదువుకుంటూ ఉన్నారని తెలిసింది. మధ్యాహ్న భోజనం లేక అలమటిస్తున్నారు, ఆకలితోనే అలమటిస్తున్నారు అని తెలిసి ఇవాళ కొందరిని మా యొక్క సహచరులతోనే అందరం కలిసి మాట్లాడి నిజంగా కూడా పేద విద్యార్థులకు ఒక పూట భోజనం పెడితే తప్పు లేదని చెప్పి వారికి ఇవాళ అన్నదాన కార్యక్రమం మధ్యాహ్న భోజనం పెట్టాలి మనం అని చెప్పి దాదాపు ఎంతమంది ఉన్నారంటే ఎనిమిది వందల మంది ఉన్నారంటే తప్పకుండా ఎనిమిది వందల మందికి ఎనిమిది వందల యాభై మంది ఉన్నారంటే మా సహచరులు, మా అనుచరులు, మా కాంగ్రెస్ కుటుంబం, మేమందరం కూడా సమాజంలో గొప్ప వాళ్ళందరం కూడా కలిసి మాట్లాడితే ఈ ఎనిమిది వందల మందికి తప్పకుండా మూడు నెలల భోజనం పెట్టినట్టయితే తప్పకుండా వాళ్ళు కడుపుకు ఇబ్బంది లేకుండా, ఆకలి మంట లేకుండా ఆకలి తీర్చిన వాళ్ళం అవుతామని చెప్పి ఇలా ఈ మూడు నెలలు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అది కూడా పిల్లలకు మంచి భోజనం, నాణ్యతతో కూడుకున్న భోజనం పెట్టినట్టయితే సంతృప్తిగా భోజనం చేస్తే చక్కగా చదువుకుంటారని ఆశిస్తున్నా, మంచి రిజల్ట్ తెస్తారని కూడా ఆశిస్తున్నా. నేను ఒకటే, దీంట్లో వేరే ఆలోచన లేదు. ఇప్పుడు ఎన్నికలు లేవు, ఇప్పుడు ఏం లేదు, నేను మళ్ళా ఇప్పుడు ఓటు అడిగేది ఏం లేదు ఎవరితోనూ కూడా. కానీ